ఎడిషనల్ డీజీపీ ఏబి వెంకటేశ్వరరావు గారి కేసుని నాలుగేళ్ల నుంచి తేల్చడం లేదండి మళ్ళీ నిన్న లాస్ట్ టైం హియరింగ్కి వచ్చింది అది ఎప్పుడో రెండు మూడు వారాల నాడే తీర్పు రావాల్సింది ఎప్పటికప్పుడు వాయిదా కోరుతున్నారు ప్రభుత్వం తరఫున నిన్న మళ్ళీ మేము తీర్పు చెప్తామని గత వారం చెప్పారు పోస్టెడ్ ఫర్ రిజర్వ్డ్ ఫర్ ఆర్డర్స్ అన్నారు లాస్ట్ వీక్ ముందు వీక్ అన్నారు యాక్చువల్గా అంటే లాస్ట్ వీక్ను ఆర్డర్స్ వస్తాయి అనుకున్నాం అనుకుంటే సెంట్రల్ అడ్మినిస్ట్రేటివ్ ట్రిబ్యునల్లో మళ్ళీ ప్రభుత్వం తరఫున అడ్వకేట్ జనరల్ శ్రీరామ్ గారు మేము ఇంకా ఏదో చెప్పాలి ఇంకేదో ఇవ్వాలి అని చెప్పారు సరే ఒక వారం టైం ఇస్తున్నాం అని చెప్పి మళ్ళీ రిజర్వ్ ఫర్ ఆర్డ్రస్ అని ఇచ్చారు ఇరవై తొమ్మిదో తేదీకేసారు అంటే నిన్న నిన్న వచ్చింది నిన్న ఏమైనా వస్తాయా అని చూస్తే లేదు మళ్ళీ శ్రీరామ్ గారు ఏవో వాదనలు తెప్పించారట ఏమిటి వాదనలు అయ్యా అంటే చూడండి వాళ్ళు ఎట్లా మానిపులేట్ చేస్తారో వ్యవస్థలని ఎన్నాళ్ళైనా సరే విచారణ జరుగుతున్నంత కాలము సస్పెండ్ చేయొచ్చట అట విచారణ మీరు మీరు ఫై ఏళ్ళు చేస్తారు అసలు విచారణ చేయరు విచారణ చేస్తున్నామని చెప్తారు విచారణ చేయరు ఇప్పుడు ఏబి వెంకటేశ్వరరావు గారి కేసులో జరుగుతున్నది అదే ఊరికి ఆరోపణ చేశారండి బీభత్స భయానకమైన ఆరోపణ చేశారు ఆమె మీద దేశద్రోహం కేసు అన్నారు ఫస్ట్ యాక్చువల్గా ఆ కేసు పెట్టాల చివరికి ఓన్లీ సాక్షిలో రాసుకోవడానికి వాళ్ళ అనుకూల ఛానల్స్లో వేసుకోవడానికి మాత్రం ఉపయోగించుకున్నారు దాన్ని ఉపయోగించుకొని ఆ తర్వాత యాక్చువల్గా ఛార్జెస్ ఫ్రేమ్ చేసేటప్పుడు అవేమీ చేయలేదండి వాళ్ళు ఏవైతే మీరు ఆరోపణలు చేశారో పబ్లిక్గా ఆరోపణలు ఏవి కూడా ఆ ఛార్జ్షీట్లో పెట్టాలా ఏవో చిన్న చిన్నవి పెట్టారు సరే పెట్టారు బాగానే ఉంది వాటి మీద విచారణ చేయాలి కదా దర్యాప్తు అధికారి రూల్స్ ఉన్నాయి ఈ దర్యాప్తు అధికారి వాటిని చేయాలి వాటి మీద ఉండేటువంటి అధికారి ఎప్పటికప్పుడు చూసి ఆ విచారణ ముగిసిందా లేదా అని చెప్పి చూసుకోవాలా ఆయన చూసి మళ్ళీ రివ్యూ చేయాలి సస్పెన్షన్ ఉండాలా కొనసాగించాలా అనేది ఇవి జరగలేదు ఏపీ వెంకటేశ్వరరావు గారి ఇష్యూలో ఏమీ జరగకుండా విచారణ పేరుతోటి పక్కన పడేశారు అంతే నాలుగేళ్ల నుంచి యాక్చువల్గా అయితే ఇంతకాలం పాటు ఏ అధికారిని కూడా సస్పెన్షన్లో ఉంచడానికి వీల్లేదు అందులోనూ డీజీపీ స్థాయిలో ఉన్న అధికారి ఆయన ఇంకా ఇందులో ఉన్న ట్రాజడీ ఏంటంటే ఆయన నెక్స్ట్ మంత్ అంటే మే నెల ఆఖరికి రిటైర్ అవుతున్నారు అంటే ఆయన కెరియర్లో పీక్ టైం అయినటువంటి లాస్ట్ ఫైవ్ ఇయర్స్ని కూడా సస్పెన్షన్ పేరుతోటి ఉద్యోగంలో ఉండనివ్వకుండా బయట ఉంచారండి ఎంత కుట్రపూరితమో ఎంత దారుణమో చూడండి అది ఎవరికైనా ఏ ఉద్యోగకైనా సరే ప్రభుత్వంలో ముప్పై ముప్పై ఐదు ఏళ్ళు పనిచేసిన తర్వాత లాస్ట్ ఫైవ్ ఇయర్స్ చాలా కీలకమైనటువంటి పీరియడ్ ఎవరికైనా వాళ్ళు టాప్ పొజిషన్కి వస్తారు ఎంతో అనుభవం వస్తుంది వాళ్ళ యొక్క అనుభవానికి తగ్గట్టుగా వాళ్ళకి పొజిషన్ ఇస్తారు వీటన్నిటినీ కూడా కోల్పోయాడు ఆయన ఎందుకు జగన్మోహన్ రెడ్డి యొక్క విమ్స్ అండ్ ఫ్యాన్సీస్కి ఫ్యాన్సిస్కి బలి బలి అయిపోయి ఆ విధంగా అయ్యేట్టుగా మన వ్యవస్థ తయారైంది మామూలుగా మన వ్యవస్థలో చాలా పగిడ్బందీ సిస్టమ్స్ ఉన్నాయండి ఐఏఎస్ ఐపీఎస్ అధికారులను ఆ విధంగా ఇష్టారాజ్యాన్ని సస్పెండ్ చేయడానికి డిస్మిస్ చేయడానికి వీలు లేదు డిస్మిస్ చేసే ప్రయత్నం చేశాడు ఫెయిల్ అయ్యాడు డిస్మిస్ చేయడానికి విశ్వ ప్రయత్నం చేశాడండి ఢిల్లీలో కూర్చొని చాలా మేనిపులేషన్ చేయడానికి ట్రై చేశారు అయితే యూపీఎస్సీ వాళ్ళు నిరాకరించారు సస్ ఇందులో డిస్మిస్ చేయడానికి కేసు లేదు అని దాంతో వదిలేశారు దాన్ని అట్లా వదిలేస్తే వ్యవస్థలన్నీ కూడా అనుకూలంగానే పనిచేస్తున్నాయి ఇప్పటికీ కూడా అదే చివరికి ఏమిటయ్యా అంటే మళ్ళీ రిజర్వ్డ్ ఫర్ ఆర్డర్స్ అని చెప్పి మళ్ళీ వేశారు ఇప్పుడు నిన్న కాబట్టి వచ్చే నెల ఆయన రిటైర్ అవుతున్నాడు కాబట్టి ఈ రిటైర్ అయ్యే లోపల దీని మీద తీర్పు వచ్చేటువంటి అవకాశం కనిపించటం వల్ల దీన్ని బట్టి చూస్తే ఇదంతా ఉద్దేశపూర్వకంగా జరుగుతుందా అనేటువంటి అనుమానం ఎవరికైనా రాకమన్నదు రెండవది నిన్న సాక్షిలో ఆ ఉద్దేశాలు వాళ్ళకు ఉన్నాయి అని చెప్పడానికి ఒక ఉదాహరణ అనమాట దీన్ని సరే వార్తగా వేయొచ్చు ఇట్లా జరిగింది అక్కడ అని దాంతోపాటు పెద్ద కథనం వేశారండి ఏబీవి ఎనీ టైమ్ బాబు వెంటే అని చెప్పి కొత్త కథనాన్ని క్రియేట్ చేశారు ఒక ఫిక్షన్ రాశారు మళ్ళీ ఏంటి ఆ ఫిక్షను ఆయనటా తెలుగుదేశం పార్టీ రెబల్స్ ఫోన్ చేసి ఆయన ఏమీ డీజీపీ కాదు ఆయనేమి పోలీసులో లేడు ఆయన ఎట్లా బెదిరిస్తాడండి ఆయన బెదిరిస్తే బెదిరిపోతారా ఈ వైసీపీ ఈ రెబల్ క్యాండిడేట్లు ఎవరైనా ఆయన అధికారంలో ఉన్న వ్యక్తి కాదు ప్లస్ నిజంగా ఆయన బెదిరిస్తే ఆయన ఫోన్ని ఎందుకు ట్యాప్ చేయలేదు అన్ని ట్యాప్ చేస్తారు కదా మీరు మీరే కాదు రెబల్ అభ్యర్థులు ఆయన ట్యాప్ చేస్తారు కదా అంటే ఆ స్టోరీ వేయడం వెనక ఉద్దేశం ఏంటంటే ఈయనకి నెక్స్ట్ మంత్ మే నెల వరకు కూడా ఈ ఇష్యూ మీద ఎటువంటి తీర్పు రాకుండా ఆయన సస్పెన్షన్ ఎత్తివేయకుండా వీళ్ళు వెనక ఏర్పాట్లు చేస్తున్నారు వాళ్ళ నెట్వర్కింగ్ ద్వారా అనే విషయం మనకు సుస్పష్టంగా అర్థమవుతోంది కూటమి అభ్యర్థులకి పెద్ద సమస్య వచ్చి పడిందండి నేను గతంలో దీని గురించి మాట్లాడాను కొంతమంది తెలియక నేను తప్పుగా మాట్లాడాను అనుకున్నారు అదేంటంటే జనసేన గుర్తు ఏదైతే ఉందో గాజు గ్లాస్ గుర్తు అది ఫ్రీ సింబల్స్ లిస్ట్లో ఉన్నది జనసేన అభ్యర్థులు ఎక్కడ పోటీ చేస్తే అక్కడ వాళ్ళకి గాజు గ్లాస్ గుర్తు ఇస్తారు కానీ జనసేన ఎక్కడైతే పోటీ చేయడం లేదో అక్కడ ఇండిపెండెంట్ అభ్యర్థులకు కూడా గాజు గ్లాసు గుర్తు ఇచ్చేటువంటి అవకాశం ఉంది ఎందుకంటే గాజు గ్లాసు గుర్తుని ఫ్రీ సింబల్స్ లిస్ట్లో పెట్టారు అది నేను గతంలో మాట్లాడాను అప్పుడు కూటమి తరఫున వీళ్ళు ఏమన్నా ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా వారికి వినపం చేసుకుంటే బాబు దీనిని ఫ్రీ సెంబర్స్ లిస్ట్ నుంచి తీసేయండి దీనివల్ల మాకు కన్ఫ్యూషన్ వచ్చేటువంటి అవకాశం ఉంది ఏపీలో అని చెప్తే వాళ్ళు వింటే ఈ సమస్య నుంచి పరిష్కారం ఉంటుంది లేకపోతే దీనివల్ల గందరగోళం నెలకొనే అవకాశం ఉంది ప్రమాదం ఉంది అని చెప్పాను ఇప్పుడు అదే జరిగింది అదేంటంటే జనసేన ఎక్కడైతే పోటీలో లేదో అక్కడ ఈ స్వతంత్ర అభ్యర్థులకి గాజు గ్లాసు గుర్తుని ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా వారు కేటాయిస్తున్నారు ఆ విధంగా ఆల్రెడీ కేటాయించారు ఎందుకంటే గాజు గ్లాస్ గుర్తు ఫ్రీ సంబల్స్ లిస్ట్లో ఉన్నది అది అంటే ఒక సొంత అభ్యర్థి పోటీ చేస్తాడు అనుకోండి ఒక చోట నాకు గాజు గ్లాస్ కావాలని సెలెక్ట్ చేసుకున్నాడు అనుకోండి అతనికి ఇస్తారు అక్కడ జనసేన పార్టీ అభ్యర్థి లేకపోతే జనసేన పార్టీ అభ్యర్థులు చాలా చోట్ల లేరు కదా వాళ్ళు పోటీ చేస్తున్నది లిమిటెడ్ సీట్స్లో కదా అసెంబ్లీ కావచ్చు లోక్సభ కావచ్చు ఆ ప్రమాదం ఉంది ఆ ప్రమాదం ఆల్రెడీ నడుస్తోంది ఇప్పుడు ఇప్పుడు తాజా సమాచారం ప్రకారం చంద్రబాబు నాయుడు గారు పోటీ చేస్తున్నటువంటి కుప్పంలో గాజు గ్లాస్ గుర్తుతో ఒక స్వతంత్ర అభ్యర్థి పోటీ చేస్తున్నాడు మంగళగిరిలో లోకేష్ పోటీ చేసినటువంటి సీట్లో స్వతంత్ర అభ్యర్థి గాజు గ్లాస్ గుర్తుతో పోటీ చేస్తున్నాడు అక్కడ ఓటర్లు మరి ముఖ్యంగా జనసేన అభిమానులు ఎవరైతే ఉంటారో వాళ్ళు పొరపాటు పడి గాజు గ్లాస్ గుర్తుకి ఓటేసేటువంటి అవకాశం ఉంటుంది ఎందుకంటే తెలుగుదేశం పార్టీ సైకిల్ గుర్తు జనసేన పార్టీ గుర్తు అని అనుకుంటున్నటువంటి గాజు గ్లాసు గుర్తు రెండు కూడా ఉంటాయి ఆ బ్యాలెట్ మీద ఈవీఎం మీద అచ్చెన్నాయుడు పోటీ చేస్తున్నటువంటి టెక్ నియోజకవర్గంలో కూడా గాజు గ్లాస్ గుర్తుతో సొంత అభ్యర్థి పోటీ చేస్తున్నాడు గంటా శ్రీనివాసరావు పోటీ చేసినటువంటి భీమిలీలో కూడా గాజు గ్లాసు గుర్తుని కేటాయించింది ఎన్నికల సంఘం ఇంకా చాలా చోట్ల ఉన్నదట విశాఖపట్నం తూర్పు విశాఖపట్నం సెంట్రల్ విజయవాడ తూర్పు మైలవరం జగ్గయ్యపేట గన్నవరం మచిలీపట్నం పాలకొల్లు తణుకు మన్నపేట రాజమండ్రి అర్బన్ ఇక్కడ అన్ని చోట్ల స్వంత్ర అభ్యర్థులకి జనసేన లేని చో చోట్ల ఇవన్నీ కూడా అక్కడ ఇండిపెండెంట్ క్యాండిడేట్స్కి గాజు గ్లాస్ గుర్తుని కేటాయించింది ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా సో ఇది పెద్ద సమస్య ఇది ఎలా జరిగింది ఏమిటి అనేది తెలీదు ఎందుకంటే వైకాపాకి అల్టిమేట్గా ఇది ఉపయోగపడుతుంది ఎందుకంటే ఎప్పుడైతే ఓట్లు చీలిపోతాయో కొన్ని గాజు గ్లాస్ గుర్తుకు వెళ్తాయో ప్రతి చోట ఎక్కడైతే తెలుగుదేశం పార్టీ పోటీ చేస్తుందో ఎక్కడైతే బీజేపీ పోటీ చేస్తుందో అక్కడ గాజు గ్లాస్ గుర్తు కూడా ఉంటే కొంతమంది జనసేన పార్టీ అభిమానులు దానికి వేశారనుకోండి ఓట్లు చీలిపోతాయి చీలిపోతే ఎవరికి లాభం వైకాపాకి లాభం కాబట్టి వైకాపా సహజంగానే దీనికోసం ప్రయత్నిస్తుంది ఈ రకంగా ఉంటే బాగుండు సెటప్ అని వాళ్ళు దీన్ని వెనుకున్నారా లేదా మనకు తెలియదు కానీ ఎన్నికల సంఘం వారు మాత్రం దీన్ని ఫ్రీ సింబల్స్ లిస్టులో పెట్టి ఈ రకంగా కూటమి అభ్యర్థులకి నెత్తి మీద తలనొప్పి తీసుకొచ్చారు ఇందువల్ల ఇట్లా జరిగిందంటే జనసేన పార్టీ అనేది రిజిస్టర్డ్ పార్టీయే కానీ రికగ్నైజ్డ్ పార్టీ కాదు ఏమిటి తేడా రిజిస్టర్డ్ పార్టీకి రికగ్నైజ్డ్ పార్టీకి రిజిస్టర్డ్ పార్టీ అంటే రక్షణ కమిషన్ ఆఫ్ ఇండియా వారితో రిజిస్టర్ అయిన ఏ పార్టీ అయినా రికగ్నైజ్డ్ పార్టీ అంటే ఒక పార్టీకి ఏ రాష్ట్రంలోనైతే వారు పోటీ చేస్తున్నారో ఆ రాష్ట్రంలో కనీసం ఎనిమిది శాతం ఓట్లు వచ్చి ఉండాలి పవన్ కళ్యాణ్ గారి జనసేన పార్టీకి లాస్ట్ టైము దానికంటే కొంచెం తక్కువ వచ్చినాయి అందువల్ల అది రికగ్నైజ్డ్ పార్టీగా లేదు రికగ్నైజ్డ్ పార్టీగా లేకపోతే వాళ్ళకి సింబల్ ఒకటే ఉండేటువంటి అవకాశం లేదు అయితే జనసేన కోరిక మేరకు ఎన్నికల సంఘం వాళ్ళు మీ వరకు మీకు కామన్ సింబల్ ఇస్తాము అని చెప్పారు ఆ కామన్ సింబల్ గాజు గ్లాస్ కావాలని అడిగారు ఆ ప్రకారం ఇచ్చారు అంతవరకు బాగానే ఉంది అయితే స్వతంత్ర అభ్యర్థులు కూడా ఇప్పుడు గాజు గ్లాస్ గుర్తు ఇవ్వడం వల్ల కూటమి అభ్యర్థులకి ఆంధ్రప్రదేశ్లో నష్టం జరిగేటువంటి అవకాశం ఉంది తెలుగుదేశం అభ్యర్థులకి జ బీజేపీ అభ్యర్థులకి నష్టం జరిగేటువంటి అవకాశం ఉంది అదే సమయంలో దీనివల్ల వైసీపీ అభ్యర్థులకి ఎంతో కొంత లాభం జరిగే అవకాశం ఉంది మరి దీని మీద ఇప్పుడు కూటమి ఏం చేయబోతోంది అనేది చూడాలి